మద్యం స్కీన్ పోయి సిట్ విచారణ ఆలస్యం అవడానికి కారణం ఆలస్యం కాదండి సి డబ్బులు ట్రేస్ చేయాలన్నా డబ్బులు ట్రాక్ చేయాలన్నా ముడుపులు ఎక్కడెక్కడ పోయినాయి కనుక్కోవాలంటే అంత ఈజీ కాదు యూ నీడ్ అ లాడ్ ఆఫ్ సర్వేలెన్స్ యాక్టివిటీ బ్యాక్ హ్యాండ్ యాక్టివిటీ ఉండాలి ప్లస్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేన్కో వాళ్ళకు ఉండే సో జస్ట్ వెయిట్ కొంచెం పేషెన్స్ ఉండాలి ఈ కమౌట్ స్కాములు అసలు బిగ్ బాస్ ఎప్పుడు వస్తే బయటకి వస్తారని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తారు ఏదైనా కానీ సినిమా స్టార్ట్ అవ్వగానే క్లైమాక్స్ చెప్పంగా మరి మేం కాదు కదా క్లైమాక్స్ చెప్పాల్సింది సిట్ వాళ్ళు చెప్పాలి ఎవరెవరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యిన్నారు అనేది ఇట్ అస్ట్ కమ్ ఫ్రమ్ సిట్ ఈరోజు నేను చెప్తేనో నువ్వు చెప్తేనో సో లెట్స్ వెయిట్ సిట్ విచారణ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ దోషులందరూ జైలుకి వెళ్తారు సి మద్యం స్కామ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత యాజ్ పర్ కోర్టే కదా ఇప్పుడు మేం చర్యలు తీసుకునేది ఏముంది యాజ్ పర్ ఎఫ్ఐఆర్ వాళ్ళు ఫైల్ చేసిన వాళ్ళ విధి తప్పు చేసి ఉంటే శిక్షిస్తారు ఇక్కడ ప్రభుత్వం సిట్ వేయగలుగుతుంది కానీ ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది ప్రభుత్వం చెప్పదు కదా అది పోలీస్ విచారణలో బయటపడాలి నేను ఒకటే చెప్తాను సి మర్యాద ఇచ్చిపుచ్చుకోవడం అనేది రాజకీయంలో చాలా ఇంపార్టెంట్ నువ్వు నాకు మర్యాద ఇచ్చావనుకో నేను నీకు ఇంకా మర్యాద ఇస్తాను నేనేమంటా రోజా అన్నా రోజా కాంట్ ఎందుకంటాను రెస్పెక్ట్ ఎదుటి మనిషికి రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇస్తారు మనం రోజా మాట్లాడుతూ రోజా గారు మాట్లాడుతూ ఏమైనాది గాలి నా కొడుకులు అనేది ఒక ఆడ మనిషి మాట్లాడే మాటల ఇప్పుడు అదే నేను గాలిముండా అన్నాను అనుకో తప్పు కదా అనకూడదు కదా ఎందుకు ఆ విధంగా మా చేత మాట్లాడే చాలా అవసరమేమి వచ్చింది రెస్పెక్ట్ బాగా మాట్లాడు గౌరవంగా మాట్లాడు మేము గౌరవంగా నీకు ఇస్తాం రాజకీయ పరంగా విశేషాలు మాట్లాడు దానికి ఆన్సర్ ఇస్తాం ఇది ఏందండి పర్సనల్ ఇట్స్ నాట్ కరెక్ట్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే మా ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు